Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan అసెంబ్లీ ఎన్నికల్లో తొలి ఘట్టాన్ని ముగించుకున్నారు. Pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ఆయన హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన శాసనసభలో ఎమ్మెల్యే పదవికి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో ఆస్తుల కంటే అప్పులు అందరినీ ఎక్కువగా ఆకర్షించాయి. Pawan Kalyan ఎంత అప్పు ఉంది, ఎవరెవరి వద్ద ఎంత అప్పు తీసుకున్నారనే విషయాన్ని ఆయన అఫిడవిట్లో స్పష్టంగా వెల్లడించారు. Pawan Kalyan నామినేషన్ ప్రక్రియ సందర్భంగా Pithapuram నియోజకవర్గం మొత్తం పర్వదినం లాంటి వాతావరణం కనిపించింది. వాస్తవంగా హనుమాన్ జయంతి కూడా కావడంతో రెండింతల పండుగ వాతావరణం అన్ని చోట్ల కనిపించింది. ఉదయం నుంచి అభిమానులు భారీగా తరలివచ్చారు. ద్విచక్ర వాహనాలు, కార్ల ర్యాలీగా వచ్చారు. తన అభిమానులు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలిరాగా జనసేనాని ఓపెన్ టాప్ వాహనంలో కదిలి వెళ్లారు. రోడ్డు పొడుగున జన సైనికులు, ప్రజలు, ఓటర్లు, ఫ్యాన్స్ నీరాజనం పట్టారు. అభిమానుల ఉత్సాహం ఉరకలేస్తుండగా ఆయన నామినేషన్ పత్రాలను అధికారికి అందించారు. ఆయన వెంట Pithapuram ఇన్ఛార్జి వర్మ, నాగబాబు తదితరులు ఉన్నారు. ఇక ఎన్నికల సంఘానికి Pawan Kalyan సమర్పించిన అఫిడవిట్లో నలభై ఆరు పాయింట్ ఏడు కోట్ల అప్పు ఉన్నట్లు చూపించారు. ఎవరెవరి వద్ద ఎంత అప్పు తీసుకున్నాననే వివరాలను ఆయన స్పష్టంగా వెల్లడించారు. అత్యధికంగా ఆయన ఎనిమిది కోట్ల రూపాయలు విజయలక్ష్మి విఆర్ అనే మహిళ వద్ద తీసుకున్నారు. ఇక పవర్ స్టార్ అప్పులు చూపించిన వాటిలో హారిక హాసిని నుంచి ఆరు పాయింట్ మూడు ఐదు కోట్లు, Lead I T India private limited నుంచి ఆరు కోట్ల రూపాయలు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, నిర్మాత ఎర్నేని నవీన్ నుంచి ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, ఎం ప్రవీణ్ కుమార్ నుంచి మూడు కోట్ల రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ నుంచి మూడు కోట్ల రూపాయలు, శ్రీ యశ్వంత్ ఫైనాన్షియర్ నుంచి మూడు కోట్ల రూపాయలు, రాహుల్ కుందవరం నుంచి రెండు పాయింట్ ఎనిమిది కోట్లు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ నుంచి రెండు కోట్లు తీసుకున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సతీమణి తన వదిన కొణిదెల సురేఖ నుంచి రెండు కోట్ల రూపాయలు, కోటిమిరెడ్డి సాహిత్యారెడ్డి నుంచి యాభై లక్షలు, లింగారెడ్డి లలిత యాభై లక్షలు, ఏ దయాకర్ నుంచి నలభై ఐదు లక్షలు, డివివి దానియా నుంచి పది లక్షల రూపాయలు తీసుకున్నట్లు అఫిడవిట్లో చూపించారు. ఇవన్నీ వ్యక్తిగతమైన లోన్లు అని చూపించారు.